నెల్లూరు నగరంలోని స్టౌన్ హాస్పేట ది నెల్లూరు డిస్టిక్ రైస్ క్యాన్ వాసింగ్ ఏజెన్సీ అసోసియేషన్ అందు మాజీ ముఖ్యమంత్రి మరియు తమిళనాడు రాష్ట్ర గవర్నర్ కొనిజటి రోసయ్య తొంభై రెండవ జయంతి సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ తరపున కేక్ కట్ చేసి ఘనంగా ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా సేగు షణ్ముఖరావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తి రోసయ్య అని కొనియాడారు ఈరోజు మా నాయకులు మా గురువు గారు కూచ్యులు పెద్దలు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు తమిళనాడు రాష్ట్ర గవర్నర్ కొడిజేటి రోసయ్య గారి తొంభై రెండవ జన్మదినం సందర్భంగా నెల్లూరు పట్టణంలో నెల్లూరు డిస్టిక్ రైస్ క్యాన్వాసింగ్ ఏజెంట్స్ అసోసియేషన్ నందు ఆర్యవైశ్య మహాసభ తరఫున ఈ తొంభై రెండవ జన్మదిన సందర్భంగా వారి కేక్ కట్ చేసి నివాళులర్పించడం జరిగింది మరి ఈనాటి ఈ కార్యక్రమానికి నెల్లూరులో ఉన్నటువంటి వైశ్య ప్రముఖులు వివిధ అసోసియేషన్లు పెద్దలందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది అలాగే కొండేటి రోశయ్య గారి గురించి చెప్పాలంటే మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక విన్నపం చేయాలనుకున్నాం తెలంగాణ ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్ర నాయకులైనా కూడా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో వారిని గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రోజే గారి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా చేయాలని ప్రకటించి ఈరోజు ఉదయం పదిన్నర గంటలకి రవీంద్ర భారతిలో అధికారికంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి వరేడు రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని వారు అక్కడ కార్యక్రమం జరిపించారు అలాగే మా నాయకులు కుంజేటి రోసయ్య గారిది వారి యొక్క సేవలను గుర్తించి మరి తెలంగాణ ప్రభుత్వం లకడి కేపూర్ సెంటర్ లో కొటి రోసయ్య గారి కాంచు విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది అది కూడా ఈరోజే తొమ్మిదిన్నర గంటలకి ఉదయం ప్రారంభించడం జరిగింది కాబట్టి మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన తెనాలు వాస్తవ్యులు మరియు రోసయ్య గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా ప్రకటించి మరి అమరావతిలో కూడా కాంస్య విగ్రహాన్ని రోషయ్య గారి పెట్టాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ ఆర్యవేసి మహాసభ తరఫున కోరుతున్నాము అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఏకైక వ్యక్తి మన కుటి రోసయ్య గారు మరి వారి యొక్క బడ్జెట్ని ఆ రోజుల్లో ప్రతిపక్షం కూడా మరి ఏమి అబ్జెక్షన్ చెప్పకుండా తీర్మానం చేయడం జరిగింది మరి అలాంటి వ్యక్తికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం ఉంది అలాగే ఒంగోలు విశాఖపట్నం గుంటూరు జిల్లా వివిధ జిల్లాలలో మన రోసయ్య గారి కాజు విగ్రహానికి మున్సిపాలిటీలో పర్మిషన్ ఇచ్చి రోసయ్య గారి విగ్రహ ప్రతిష్టలు చేయించడం జరిగింది మేము కూడా నెల్లూరు పట్టణంలో పల్ శాఖ మార్కెట్లో ఒంగోలు నారాయణ గారికి అలాగే దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి మున్సిపల్ కమిషనర్ గారికి వీరికి కూడా మేము విన్నవించుకుంటున్నాము నెల్లూరు పట్టణం నడుపొడ్డులో మా వైశ్యులు ఎక్కువగా ఉండే స్థలంలో పొడియేట్టి రోశయ్య గారి విగ్రహ ప్రతిష్ట చేసేందుకు మున్సిపాలిటీలో మాకు ఒక సెంటర్లో ఒక స్థలాన్ని కేటాయించి వారి యొక్క ఆత్మకు శాంతించేలాగా మీరు ఏర్పాటు చేయాలని చెప్పి మేము నెల్లూరు పట్టణ మున్సిపల్ కమిషన్ని మనం నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కోరుకుంటున్నాము రాబోయే రోజుల్లో కూడా వారికి మరి ప్రభుత్వం గుర్తించి మోడీ గవర్నమెంటు భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా ప్రస్తుతానికి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నారు వారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము మన ప్రియ ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రోసే గారి తొంభై రెండవ జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి అవసరంగా మా ఆరు కూడా నాయకులు అందరూ కూడా ఆయన అరవై సంవత్సరములు సుదీర్ఘంగా రాజకీయంగా మన ఉమ్మడి రాష్ట్రానికి ఆయన సేవలు అందించారు పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి లోటు బడ్జెట్ అనేది లేకుండా కూడా ఆయన పదహారు సార్లు కూడా మనకి బడ్జెట్ ప్రవేశపెట్టాడు ఇంతవరకు ఎవరు అన్ని సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన లేరు తర్వాత కూడా ఇక మీద రారు అని ఖచ్చితంగా చెప్పగలం అటువంటి నాయకుడు మళ్ళా రావడం అంటూ జరగదని కూడా మేము అనుకుంటున్నాం కాబట్టి తెలంగాణ ప్రభుత్వము ఆయన జయంతి కార్యక్రమాన్ని తెలంగాణ అధికారికంగా ప్రకటించారు కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో జన్మించి ఆయన సేవలు అందించారు కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటించాలని చెప్పేసి మేము మహాసభ తరఫున అందరం కూడా కోరుచుకుంటున్నాం